Six thirty.
ఇంకా ఆల్రెడీ అయిపోయింది ఇది birthday, so no birthday, nothing.
Mummy please మమ్మల్ని ఇన్వైట్.
Mummy mummy please mummy
అరే ఆల్రెడీ సిక్స్ thirty అయిపోయిందమ్మా.
Mummy already
please mummy please mummy mummy అన్ని ఒక్క ముక్క రెడీ అవలేదు ఇవ్వ.
నేను రెడీ.
హలో గాయ్స్, ఏంట్రా బాబు టైం చూపిస్తుంది అనుకుంటున్నారా? అవసరమా ఇది అనుకుంటున్నారా? అలా అయితే అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు టైం సిక్స్ టెన్ అయింది. ఈరోజు సెవెన్ ఓ క్లాక్కి లోహిత్ బెస్ట్ ఫ్రెండ్ది బర్త్డే ఉంది. సో ఆ బర్త్డేకి వెళ్దామని ప్లాన్ చేసుకుంటే వీళ్ళు ఆడుకోవడానికి వెళ్ళి ఇంకా రాలేదు. ఈలోపు చిన్న ప్రాంక్ వీడియో చేద్దామని ప్లాన్ చేసుకున్నా. సో అది ఎలా సక్సెస్ అయిందో చూడండి. వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి. ఎక్కడికి?
అక్షిత్ బర్త్డేకి
బర్త్డేకి.
ఎందుకు?
బర్త్డే మమ్మీ.
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
ఆడుకోవడం నుంచి వస్తున్నాను.
టైం ఎంత అయింది?
Six thirty.
ఇంకా ఆల్రెడీ అయిపోయింది ఇది birthday, so no birthday, nothing.
Mummy
please mummy mummy
మమ్మల్ని ఇన్వైట్.
అరే ఆల్రెడీ సిక్స్ thirty అయిపోయిందమ్మా.
please mummy please mummy please mummy mummy please mummy mummy
మమ్మీ already
చెప్పు.
please
already వాడు ఇన్వైట్ చేశాడు మా పొద్దున క్లాస్కి వచ్చి.
వాడు ఇన్వైట్ చేశాడు, ఆంటీ ఇన్వైట్ చేసింది, బట్ మీరు రాలేదు కదా టైంకి, నేనేం చేసేది?
నువ్వు పిలవలేదు mummy.
please mummy please mummy please mummy please.
పోరా, బర్త్డే గిడ్డే క్యాన్సిల్, అంతే అయిపోయింది.
మమ్మీ
సరే కానీ ఇప్పటికే లేట్ అయింది, తొందరగా రెడీ అవ్వండిరా అంటే ఇంకా కిందకి వెళ్ళి ఇంకా టూ మినిట్స్ ఆడుకుని వస్తామని చెప్పి ఎలా రిక్వెస్ట్ చేస్తున్నాడో మీరే చూడండి.
మమ్మీ కింద కింద ఆడుకోవచ్చా?
ఎక్కడికి రా వెళ్ళేది? రెడీ అవుతున్నాము, మన టైం అవుతుంది.
ఒక్క ఐదు నిమిషాలు మమ్మీ, ప్లీజ్ మమ్మీ, ఒక్క ఐదు నిమిషాలు మమ్మీ, ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క మమ్మీ బట్ట
వద్దు నాన్న, వద్దని చెప్పానా? బట్టలు మురికవుతాయి, వద్దు. ఈ పెద్ద ఆయనేమో తొందరగా రెడీ అవ్వముంటే అద్దంకి అతుక్కుని ఉన్నాడు. ఎంతసేపటికి రెడీ అవ్వడు. ఆడపిల్లలకి ఏ మాత్రం తీసిపోరండి. ఎంత రెడీ అయితే ఏం ప్రయోజనం? వాళ్ళు వేసుకునేది ఆ షర్టు ప్యాంట్ తప్ప ఇంకా వేరే డిజైన్సే ఉండవు. అబ్బబ్బా ఏం కొడుతున్నాడండి. ఆ స్ప్రే వీడి కోసమే తీసుకొచ్చాడు. టెన్ డేస్ కూడా రాదు, కంప్లీట్ చేసేస్తాడు. ఎప్పుడు స్ప్రే కొట్టాల్సిందే. వద్దురా మీరు చిన్నపిల్లలు యూజ్ చేయకూడదన్నా సరే యూజ్ చేస్తూనే ఉంటారు. అదిగో కాలుకు కూడా, ఇంకా అరికాలకు కొట్టడమే మిగిలిపోయింది.
ఇవ్వ.
నేను రెడీ, నువ్వు రెడీ, నేను రెడీ.
అన్ని ఒక్క ముక్క రెడీ అవలేదు ఇవ్వ. అవ్వపోతే నాకే.
పులుసురా.
ఏ ఇవ్వరా రాయ్.
పోరా.
ఏ ఇవ్వ. ఇవ్వరా.
ఏయ్ ఆపండి, ఎందుకంటే వస్తున్నారు?
ఏంటో మీరు పొద్దున్న
ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే ఇదే రచ్చండి మా ఇంట్లో. త్వరగా రెడీ అవ్వడు ఒకడు, ఇంకొకడేమో నేను ఫస్ట్ రెడీ అవుతా నువ్వెంతసేపురా అని చెప్పి ఇద్దరు ఇదే fighting, Tom and Jerry fighting. ఈ ఫైటింగ్కి ఒక్కరోజు కూడా విరామం ఉండదండి మా ఇంట్లో. మా చిన్నబాబేమో పౌడర్ ఎవరన్నా కొంచెం తీసి రాసుకుంటాడు, కానీ డబ్బా డబ్బా ఎత్తి మరీ రాస్తాడు. వాడు అంత వేషాలోడు, ఎప్పుడు వేషాలు వేస్తానే ఉంటాడు. పైపెచ్చు పౌడర్ ఇలాగే రాసుకోవాలని నాకే నీతులు చెప్తా ఉంటాడు. ఏం చేస్తున్నా?
పౌడర్ రాసుకుంటున్నా.
పౌడర్ ఎవడన్నా ప్రపంచంలో రాసుకుంటాడా? తప్పు తప్పు డ్రెస్ డ్రెస్ అంతా పాడైపోయింది. నేను ఇంకోటి అయితే ఇవ్వను నువ్వు చేంజ్ చేసుకోవడానికి. నేను నీకు ముందే చెప్పాను వైట్ వేసుకోగాకరా నార్మల్ వేసుకో అని. చూడు వైట్ బ్లాక్.
మమ్మీ ఏం చేస్తున్నావు?
బాబు ఇంకా రెడీ అవ్వలేదు, అప్పుడే వీడియో తీస్తున్నావా?
నిన్నేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు మమ్మీ? నిన్నేం చేస్తున్నా అన్నా.
అట్లా అనిపిస్తుందా నీకు? రెడీ అవుతున్నాం బాలాజీ, ఓకేనా? నీకు కావాల్సిన సమాధానం వచ్చిందా?
రాడా?
రాదులే.
ఎంతసేపు ఎంతసేపు మమ్మీ? తొందరగా రెడీ అవ్వు మమ్మీ, బట్ట అయిపోతుంది.
భోజనం ఇప్పటి వరకు నేను తొందర పెట్టానని చెప్పి ఇప్పుడు రివెంజ్ అనమాట నా మీద. ఎంతసేపు మమ్మీ కానీ కానీ అని ప్రెజర్ పెట్టేస్తున్నారు. వాళ్ళు రెడీ అయితే చాలు, ఇంకా మమ్మీ రెడీ అయినా అవ్వకపోయినా వాళ్ళకి నో ఇష్యూ, రివెంజ్ అంతే. అంతా రెడీ అయ్యాను అనుకుంటే ఇంకా చూస్తే నెయిల్ పాలిష్ వేసుకోవాలి. సరేలే నెయిల్ పాలిష్ వేసుకుందామని అలా కూర్చుంటే ఈలోపు మా పెద్దోడు వచ్చి మమ్మీ నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి కూర్చున్నాడు. సరేలే చేస్తాడని చెప్పి నేను వాడికి నెయిల్ పాలిష్ ఏమనిస్తే వాడేమో వాడు ఇష్టం వచ్చినట్టు వాడి టాలెంట్ నా మీద చూపిస్తాడు. చివరికి ఎలాగోలా నాకు నెయిల్ పాలిష్ వేశాడు. చూసారా, మీ పిల్లలు కూడా ఇలాగే మీకు కూడా చేస్తారా? అరే నాన్న మంచిగా రెడీ అయ్యాం కదా, ఓ ఫోటో తీసుకుందాం రారా అని చెప్తే స్టార్ట్ చేశాడు వాడు ఓవర్ యాక్షన్. కెమెరా చూస్తే చాలు రెండు కాళ్ళు ఎక్స్ట్రా, రెండు తోకలు ఎక్స్ట్రా, నాలుగు కొమ్ములు ఎక్స్ట్రా, అన్నీ ఎక్స్ట్రాలే. చూశారు కదా వాడు ఎక్స్ట్రాలు, అంతే ఓవర్ యాక్షన్. ఎలాగోలా రిక్వెస్ట్ చేస్తే కానీ సెట్ అయ్యి మనకు ఒక పోజ్ ఇస్తాడు. అది
మా తాత అన్నం, చందమామ చెన్నం, మా తాత గుండు గుమ్మడి పండు, మా తాత మీసం రయ్యల మీసం, మా తాత పిల్లక పంచదారి చిలక.
ఎక్కడ యూట్యూబ్లో ఈ సాంగ్ చూశాడంట. ఇంకంతే, టూ డేస్ నుంచి ఇంట్లో ఇదే పాట. టైం దొరికినప్పుడల్లా మా నాన్నకు ఫోన్ చేసి ఇదే పాట వినిపిస్తాడు. మనోడి పాటకి ఏం మురిసిపోతాడో మా నాన్న. ఇలా రెడీ అయిపోయి కిందకు వచ్చేసా. సో మన వెహికల్స్ ఉన్నాయి కదా, ఏంటా అనుకుంటున్నారా? ఓలా ఊబర్ వాటి కోసమే వెయిటింగ్. మా చిన్నోడు నాతో హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాడు. రారా ముందుకంటే రావట్లేదు. అంతే, నాటి. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉండాలండి. ఫ్యామిలీ అంతా వెళ్ళాలనుకుంటే మా ఓన్ ట్రాన్స్పోర్ట్ వాడతాం. లేదు నేను పిల్లల వరకే వెళ్ళాలనుకుంటే మాత్రం ఎందుకంత చింత, ఓలా ఊబర్ ఉండగా. సో మేము సిటీలో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఓలా ఊబర్ రైడ్స్ యూజ్ చేసేస్తాం. కానీ ఊర్లోకి వెళ్తే మాత్రం నాకు ఆర్టీసీ బస్ ఎక్కాలని ఆశ ఉంటుంది. మీరు నమ్మరు కానీ ఇంతవరకు నేను హైదరాబాద్లో ఒక్కసారి కూడా బస్ ఎక్కలేదు. లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాం. కానీ మా వాళ్ళు మనీ ఇచ్చిన దాకా కూడా వెయిట్ చేయలేకపోతున్నారు. ఆటో వాడికి మనీ పే చేయకుండా ఫ్రీగా తీసుకొస్తాడా? అంతే, వాళ్ళ ఫ్రెండ్ని మీట్ అవ్వాలి, దానికోసం నన్ను ఇంకా ప్రెజర్ పెట్టేస్తారు. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకుంటే ఏ నిమిషం ఏం చేస్తారని చెప్పి భయం భయంగానే ఉంటాను. పార్టీలో మిక్కీ మౌస్ని చూడంగానే మా వాడికి ఎక్కడ లేని సంతోషం వచ్చింది. మా చిన్నోడికి అలాంటి అంటే చాలా ఇష్టం. వాడికి ఒక బెలూన్ తీసుకెళ్ళి ఒక హగ్ ఇచ్చేశాడు. చూడండి, మా పెద్దోడేమో భయపడుతున్నాడు. వాడికి అలాంటివి అంటే ఎంత భయం, భయం కన్నా బిడియం అంటే ఎక్కువ అనమాట. అందుకని అలాంటి వాటికి దూరంగా ఉంటాడు. కానీ మా చిన్నోడేమో దానికి క్వైట్ ఆపోజిట్. అలాంటి వాటితో ఎంటర్టైన్ అవ్వాలి, ఆడుకోవాలని చెప్పి బాగా సరదా పడుతూ ఉంటాడు. పిల్లలందరూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ ఒక వామప్ లాగా ఉంది ఈ పార్టీ అనేది. అదిగో మా మమ్మీకి హాయ్ చెప్పమని మిక్కీ మౌస్ చెప్తే మిక్కీ మౌస్ నా వైపు తిరిగి ఒక హాయ్ చెప్పేసింది. ఇంకా బెలూన్స్తో ఆడుకుంటానే ఉంటున్నాడు మా చిన్నోడు. మిక్కీ మౌస్ పిల్లల్ని బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఇక్కడ ఫంక్షన్లో మిక్కీ మౌస్ని చూసి చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. మా అందరికీ ఒక వామప్ లానే ఉంది ఇది. అదిగో పెద్దవాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ మిక్కీ మౌస్తో పాటు ఒక యాంకర్ కూడా రెడీగా ఉన్నారనమాట పార్టీ స్టార్ట్ చేయడానికి. అదిగో అక్కడ ఉన్నారు చూడండి కూర్చుని, ఆయనే ఒక యాంకర్. సో పిల్లల్ని మస్తు ఎంటర్టైన్ చేశాడు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళని మమ్మల్ని కూడా భలే ఎంటర్టైన్ చేశాడు. అదిగో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
అంటే ఎక్కడుంది నా లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడుంది? సూపర్ సూపర్. నీ పేరేంటి? బాలాజీ. కంగ్రాచులేషన్స్. బాయ్స్ అందరూ ఇక్కడ నిలబడండి, గర్ల్స్ అందరూ ఇక్కడ నిలబడండి. వారి
అక్కడ యాంకర్ చాలా ఫన్నీ ఫన్నీ గేమ్స్ పిల్లలు కండక్ట్ చేశాడు. అందులో ఫస్ట్ గిఫ్ట్ అయితే మా బాలాజీకి వచ్చింది. మా బాలాజీ ఇలాంటి వాటిలో చాలా ముందుంటాడు.
నేమ్?
Manasvi, Kritika, Pihu,
Hello hello
Sharul, Leela Harish,
Harish. నీ పేరు?
Yakshit, Manoj, Balaji, Shafrul, Shivan, Yashas, Karan Deepak, Lohit,
super. నీ పేరు?
Akshit.
అది నుంచో, నువ్వు మీ ఫ్రెండ్స్ తో పాటు నువ్వు కూడా పార్టిసిపేట్ చేయాలి. సో అందరూ మీ పేరెంట్స్ అందరూ వచ్చారు కదా, సో వాళ్ళందరికీ మీరు ఒకసారి గట్టిగా హాయ్ చెప్పాలి. ఏం చెప్పాలి? నేను చెప్పినప్పుడు ఆగండి ఆగండి. నేను చెప్పినప్పుడు నేను వన్ టూ త్రీ గో అంటాను. గో అన్నప్పుడు ఎవరైతే గట్టిగా ప్రేమగా హాయ్ అని చెప్తారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను అనమాట. Okay, ready, one two three go. చాలు చాలు నాన్న, చాలు నాన్న, వాళ్ళు అన్నం తిని వెళ్ళాలి, నువ్వు ఇప్పుడే బయట.
మీ మమ్మీస్కి హాయ్ చెప్పమని యాంకర్ చెప్పంగానే మా బాలాజీ ఎక్కడ లేని వాయిస్ వచ్చేసేసింది. ఒక్కసారి పెద్దగా హాయ్ అని చెప్పేసరికి అక్కడ యాంకర్ కూడా తట్టుకోలేకపోయాడు. బాబు కొంచెం స్లోగా చెప్పమ్మా అంటున్నారు.
క్వశ్చన్స్ అడుగుతాను, అడిగిన వెంటనే ఆన్సర్ ఏమని చెప్పాలంటే నాకు అనాలి. ఏమనాలి? గట్టిగా చెప్పండి. సూపర్. ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా. ఓకే, ఫస్ట్ క్వశ్చన్. ఇక్కడ ఉన్నట్టు birthday boy Akshit, birthday boy Akshit ఉన్నాడు కదా, అక్షిత్ అంటే ఎవరికి ఇష్టం? ఫస్ట్ ఎవరు చెప్తే వాళ్ళకి ఇస్తా. నెక్స్ట్ క్వశ్చన్, మమ్మీ అంటే ఎవరికి ఇష్టం? బేబీ నువ్వు తీసుకున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, డాడీ అంటే? క్వశ్చన్ కంప్లీట్ కాలే. డాడీ అంటే ఎవరికి కోపం? కోపమా నీకు? కోపమా? ఇంటికి వెళ్ళిన తర్వాత కర్రతో చేస్తారు పెళ్లి. ఓకే, స్కూల్ ఎవరికి ఇష్టం?
డాన్స్ ఎవరికి ఇష్టం? తీసుకో. పెళ్ళి ఎవరికి కావాలి? నీకు కావాలా పెళ్ళ? ఎంత హుషారున్నారో పిల్లలు అయితే ఇవాళ రేపు.
బాలాజీ
పెళ్ళంటే ఇంట్లో చెప్పినట్టు వినకపోతే చేస్తారు కర్రతో, జాగ్రత్త. ఓకే, మనమంతా ఇండియన్స్ కదా, గట్టిగా జై అనండి. ఓకే, జై బోలో భారత్ మాతాకి, కట్టప్పకి. ఇక బాలాజీ అందరికీ జై కొడతా ఉంటాడు. కట్టప్ప ఎవరో తెలుసా? ఎవరు కట్టప్ప?
బాహుబలిలో.
బా
బాలాజీ అయితే గిఫ్ట్లన్నీ వాడికే కావాలన్నట్టు ఏ క్వశ్చన్ అడిగిన యాంకర్ ఫస్ట్ వీడే సమాధానం ఇస్తున్నాడు. కానీ అందరికీ గిఫ్ట్లు రావాలి కదా.
ఉన్నాయి. మీరందరూ మెల్లిగా వెళ్ళి జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా చేస్తే మీకు గిఫ్ట్స్ వస్తాయి. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఈ గిఫ్ట్ ఎవరికి ఇస్తానంటే, ఎవరైతే ఫస్ట్ మీ మమ్మీకి కానీ డాడీకి కానీ త్రీ కిసెస్ ఇచ్చిరండి. ఎవరైతే మమ్మీకి కానీ డాడీకి కానీ త్రీ కిసెస్ ఇచ్చేస్తారో వాళ్ళకు gift. Ten, nine, eight, seven. వెళ్ళాలి, స్లోగా రావాలి, లైట్ స్టాండ్స్ ఉన్నాయి, పడిపోతాయి. ఓకే, ఇప్పుడు ఏం చేస్తాను? Stop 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 stop.
Balaji త్వరగా కిస్ చేసి గిఫ్ట్ కొడదామని చూశాడు, కానీ లేట్ అయ్యేసరికి వేరే వాళ్ళకి వచ్చేసింది. నెక్స్ట్ అయితే సెల్ఫీ తీసుకోమన్నారు.
అంటే మీ మమ్మీతో సెల్ఫీ ఫోటో దిగి ఆ ఫోటో నాకు చూపించాలి.
ఇందులో మా లోహిత్ అయితే నాతో సెల్ఫీ తీసుకుని ఫస్ట్ తీసుకెళ్ళాడు.
ఎవరైతే ఫాస్ట్ గా selfie. So one rupee coin మీ దగ్గర ఉందా?
so Lohit కూడా ఇంకో గిఫ్ట్ వచ్చింది. సో టోటల్గా టూ గిఫ్ట్స్ రెడీగా ఉన్నాయి అన్నమాట.
Two rupees, one rupee, one rupee.
దగ్గర లేవు. వెళ్ళు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
Akshit కి ఇప్పుడు రెండో గిఫ్ట్ ఇస్తున్నాము. Congratulations Akshit, second gift. Okay, next
ఈ యాంకర్ గారు అయితే ఎక్కడ పట్టుకొచ్చారో కానీ భలే వెరైటీ వెరైటీ కాన్సెప్ట్స్తో ముందుకొచ్చారు. సో వైట్ హెయిర్ తెమ్మని, తర్వాత వన్ రూపీ కాయిన్ తెమ్మని. సో దగ్గర వన్ రూపీ కాయిన్ లేదనమాట. అప్పుడైతే మా బాలాజీ బాగా అప్సెట్ అయ్యాడు, మమ్మీ దగ్గర ఒక వన్ రూపీ కూడా లేదా అని చెప్పి. ఈ రోజుల్లో యూపీఐస్ వచ్చాక ఎక్కడండి కాయిన్స్తో మనకి పని.
పెద్దవాళ్ళని అడిగి, ఎవరి దగ్గర అడిగి ఒక వైట్ హెయిర్ ఉంది వాటికి తీసుకురండి, తెల్లని వెంట్రుక ట్రై చేయండి. ఎవరి దగ్గరైనా ఒక తెల్లని వెంట్రుక ఉంటే, నేను పదాల గుంజొద్దు గుంజొద్దు గుంజొద్దు, వైట్ హెయిర్ తీసుకుని రండి. ఒకటి గుంజొద్దు, అలా కాదు నాన్న, ఒక తెల్లని వెంట్రుక ఇవ్వండి.
ఒక వైట్ హెయిర్ తెమ్మన్నారంట, దానికోసం వీటి తంటాలు చూడండి మామూలుగా లేవు.
అయిపోయింది, ఇది లాస్ట్ అయిపోయింది. Super super, very good, wow super నాన్న.
అక్షిత తీసుకొచ్చాడు వాళ్ళ. ఈసారి అయితే పిల్లలకి ఎవరైతే ఫస్ట్ వాళ్ళ మమ్మీతో కిసెస్ తీసుకుని వస్తారో వాళ్ళకి గిఫ్ట్ అన్నాడంట. సో మా బాలాజీ ఓ తంటాలు పడతా ఉన్నాడు, చూద్దాం ఫాస్ట్గా వెళ్తాడా లేదా అని.
బంధుమిత్రులందరూ చాలా మంది ఎక్కువ చాలా దూరం అక్కడే కూర్చోండి. కూర్చున్నారా? తీసుకున్నారా? అక్కడే కూర్చోండి.
ఎస్, కిస్ తీసుకున్నారా?
తీసుకున్నా.
గట్టిగా చెప్పండి.
తీసుకున్నా.
సూపర్. గిఫ్ట్ తీసుకున్నారా? గిఫ్ట్ తీసుకోలేదు. అదే పెద్ద గిఫ్ట్ నాన్న. ఇంకా అంతకన్నా పెద్ద గిఫ్ట్ ప్రపంచంలో ఏది ఉండదు. ఎందుకంటే అమ్మ ప్రేమను మించింది ఏది లేదు కాబట్టి.
తర్వాత అక్కడున్న లేడీస్ అందరినీ పిలిచి గేమ్స్ కండక్ట్ చేశారనమాట. సీరియల్ నేమ్స్, మూవీ నేమ్స్, తర్వాత రౌండ్ అప్ గేమ్స్, అట్లా సో మెనీ గేమ్స్ కండక్ట్ చేశారు. చాలా ఫన్నీగా వెళ్ళిందండి ఈవెంట్ అయితే మాత్రం. అందులో నేను కూడా ఒక గేమ్ విన్ అయ్యాను, నాకు కూడా గిఫ్ట్ వచ్చేసింది. టోటల్గా మాకైతే త్రీ గిఫ్ట్స్ వచ్చింది. మా పిల్లలైతే వాళ్ళ డాడీని అడుగుతున్నారు, డాడీ నువ్వు కూడా ఎర్లీగా వచ్చినట్లయితే నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తే నీకు కూడా గిఫ్ట్ వచ్చేది, అప్పుడు మనకి ఫోర్ గిఫ్ట్స్ అయ్యాయి డాడీ అని.
విష్ చేశారా మీరు? చేయలేదు కదా. Happy birthday Akshi. Long breath తీసుకొని one two three go. So Akshit కిందికి వచ్చేసాను, నేను ఒక్కరిని మాత్రం, మిగతా వాళ్ళు ఇక్కడే ఉండండి, మీకు గిఫ్ట్స్ ఉన్నాయి. తీసుకొని చెప్తారో వాళ్ళే విన్నారు. ఓకే, రెడీయా? అర్థమైందా? సూపర్. చెప్పు.
అక్షి.
అక్షి కాదు, హ్యాపీ బర్త్డే అక్షిత్ అనాలి. ఓకే చెప్పు.
Happy birthday Akshi.
Super. Next నువ్వు చెప్పు.
Happy.
బాబాయ్ నిజంగా నా యాంకర్ అయితే బాగా పిల్లల్ని భలే ఎంటర్టైన్ చేశారులే. పిల్లలైతే మస్తు ఖుషి అయ్యారు. ప్రతిదీ చాలా యూనిక్గా క్రియేట్ చేశారనమాట. చాలా ప్రోగ్రామ్ అయితే నిజంగా సూపర్ అనుకుంటే సూపర్ అంతే. మా పెద్దోడైతే ఈవెంట్ అంతా చూసి అది కంప్లీట్ అయ్యాక, డాడీ నాకు కూడా టెన్త్ బర్త్డే ఇలాగ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారని చెప్పి అడుగుతున్నాడు. చాలా పెద్ద టెంటరే పెట్టాడు అనమాట. ఇంతకీ బర్త్డే బాయ్ లోహిత్ ఫ్రెండ్స్ అన్నారు, మరి మీరు వెళ్ళారేంటి బర్త్డే పార్టీకి, అంత ఎంజాయ్ చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, యాక్చువల్లీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు, కానీ తర్వాత మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. బేసిక్గా బర్త్డే బాయ్ అను మా లోహిత్ ఇద్దరు క్లాస్మేట్స్, తర్వాత వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. తర్వాత వాళ్ళిద్దరి వల్ల నేను వాళ్ళ మమ్మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యాం అనమాట. సో వాళ్ళు మాకు నియర్ బై ఉంటారు. సో మా రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అయింది. ఇదంతా చూసాక నాకేమనిపించింది అంటే మా బాబుకి కూడా ఇలా బర్త్డే ఫంక్షన్ చేస్తే బాగుండు అనిపించింది. కానీ మేమైతే బర్త్డే ఫంక్షన్ ఇంత గ్రాండ్గా మళ్ళీ ప్లాన్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ బర్త్డే ఇద్దరికి గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం. మా పిల్లలిద్దరికీ ఒకసారి లెవెన్త్ ఇయర్ నైన్త్ ఇయర్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి ధోతి ఫంక్షన్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాం. సో అప్పుడైతే ఇంకా గ్రాండ్గా ప్లాన్ చేయాలి. వాళ్ళ మమ్మీ అయితే చాలా యూనిక్గా ప్లాన్ చేసింది. సో వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ, మేనత్త వాళ్ళందరితో కలిసి చక్కగా వాడికి వామ్ విషెస్ చేస్తా, welcome చేస్తా సూపర్గా ప్లాన్ చేసింది. తన ఐడియాలజీ నిజంగా యూనిక్గా ఉంటుంది ఎప్పుడు.
వాళ్ళ మమ్మీ అయితే తన టెన్త్ బర్త్డే ఎప్పుడు మెమరబుల్గా ఉండాలని చెప్పి చాలా చక్కగా ప్లాన్ చేసింది. ఇది చూసిన వాడైతే మా వాడైతే ఏమంటున్నాడంటే, మమ్మీ నాకు టెన్త్ బర్త్డే గ్రాండ్గా చేయొచ్చు కదా అంటాడు. కానీ ఆల్రెడీ వాళ్ళిద్దరికీ ఫస్ట్ బర్త్డేస్ అయింది. వాళ్ళు ఏమంటారంటే మాకు తెలియదు కదా అప్పుడు ఎట్లా జరిగిందో అని చెప్పి చెప్తారు. సో అట్లా అడిగినప్పుడల్లా ఫొటోస్ తీసి చూపిస్తా, ఓ అలా జరిగిందా, ఏమవుతుంది ఇంకోసారి చేస్తే అని చెప్పి తిరిగి మరి నాకు సెటైర్ వేస్తారు. ఫైనల్గా కేక్ కటింగ్ అయితే వచ్చేసాం. కేక్ కటింగ్కి వాళ్ళు అరేంజ్మెంట్స్ అన్ని స్టార్ట్ చేసేసారు. సో కేక్ కటింగ్ అయిపోతే భోంచేసుకుని బయలుదేరవచ్చు అని చెప్పి మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అప్పుడు నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో వాళ్ళిద్దరికి నిద్రలు వచ్చేస్తున్నాయి. సో మమ్మీ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నారు. ఇక్కడికి ఆల్రెడీ టూ అవర్స్ నుంచి ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి సో ఇంకా తప్పట్లేదు.
Wow, Taliya, big clap, please.
Cake cutting అయిపోగానే ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి డిన్నర్కి అయితే వచ్చేసాం. డిన్నర్ చేసుకొని సో ఇక్కడైతే నాకు ఇష్టమైన gulab jam and ice cream. నాకు gulab jam ice ice cream combination అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.